Lok Sabha ఎన్నికల్లో సినిమా వాళ్లకు నో ఛాన్స్. టికెట్ ఆశించి భంగపడ్డ ప్రముఖులు. బండ్ల గణేష్కు దక్కని మల్కాజ్గిరి టికెట్, చేవెళ్ల టికెట్ కోరిన కంచర్ల చంద్రశేఖర్ రెడ్డికి నిరాశే. అన్నకు నిజామాబాద్ ఎంపీ టికెట్ ఆశిస్తున్న దిల్ రాజును అసెంబ్లీ టికెట్ల కోసం ట్రై చేసిన నితిన్ కూడా జీవిత, జయసుధ, రాహుల్ సిప్లిగంజ్ వాళ్ళకు కూడా టికెట్ ఇవ్వలేదు. మరి మీ కాంగ్రెస్ పార్టీ ఈ bandla ganesh చాలా కష్టపడ్డాడు కదా కాంగ్రెస్ పార్టీ గురించి, ఎందుకు టికెట్ ఇవ్వలేదు మరి?
ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పిన క్రాంతి, ఉన్నాయి 17 కాన్స్టిట్యున్సీలు. 17 కాన్స్టిట్యున్సీల్లో 17కు 150, 170 మంది కష్టపడతారు, 1700 మంది కష్టపడతారు, 1,70,000 మంది కష్టపడతారు. కాంగ్రెస్ పార్టీ గురించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి కష్టపడే విధానం వేరుంటుంది, టికెట్లు తెచ్చుకోవడానికి కష్టపడే విధానం వేరుంటుంది, టికెట్లు తెచ్చుకున్నాక గెలుస్తారా గెలవదా అనేది ఆలోచించాల్సిన విధానం వేరుంటుంది, గెలిచిన తర్వాత వీళ్ళు పార్టీకి ఎంత కట్టుబడి ఉంటారు, అదే ప్రజల గురించి ప్రజా శ్రేయస్సు గురించి ఆలోచించి ఎంతమంది ఎంత మటుకు కట్టుబడి ఉంటారు అనేది.
ఇప్పుడు ఒక్క నిమిషం నేను అడుగుతా ఉన్నా, గతంలో పంజాగుట్ట చౌరస్తాలో బీడీలు అమ్ముకున్న దానంకు ఇవాళ పిలిచి టికెట్లు ఇచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకున్న బండ్ల గణేష్కు టికెట్ ఇవ్వడంలో ఎందుకు ఇబ్బంది పడ్డది అని అంటే ఏం చెప్తారు?
బీడీలు అమ్ముకున్న వ్యక్తికి ఇవాళ టికెట్లు ఇవ్వద్దని చెప్పి చట్టంలో ఏదైతే లేదు, రాజకీయాలలో లేదు, కాంగ్రెస్
అంటే మీ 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 పిసిసి అధ్యక్షులు revanth reddy గారు అన్నమాట అది.
పార్టీలో లేదు. అట్లంటే ఇవాళ నరేంద్ర మోడీ ఛాయ్ అమ్ముకున్నాడు, ప్రధానమంత్రి అయిండు అన్నంత మాత్రం ఛాయ్ అమ్ముకున్నాడు కాబట్టి ఇవాళ ప్రధానమంత్రి కాదు, అర్హత లేదని మనం అంటామా? ఇవాళ ఆయన ఆనాడు బీడీలు అమ్ముకొని ఉంటారు, revanth reddy గారు అని ఉంటారు, కాదని మేము అనము. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది, దాన్ని హర్షించాలి, మనము స్వాగతించాలి. బీడీలు అమ్ముకున్న వ్యక్తి ఒక మంత్రి స్థాయి దాకా వెళ్ళిండా, ఎమ్మెల్యే స్థాయి దాకా వెళ్ళిండా, ఇవాళ మా పార్టీకి వస్తున్నాడు, మా పార్టీ ద్వారా టికెట్ తీసుకొని గెలుస్తాడు, గెలిచి ఇంకా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే విధంగా వాళ్ళు ముందుకు వస్తున్నారని మనం భావించద్దు క్రాంతి.
ఎట్లా అక్కడ అప్పుడేమో బీడీలు అమ్మేటు, ఇప్పుడేమో సిగరెట్లు అమ్ముతాడు, అప్డేట్ అవుతాడు, అంతేనా?
అట్లా అని మనం ఎందుకు అనుకుంటాము? వీళ్ళు అమ్మిన సిగరెట్లు ఇప్పుడు సిగరెట్లు ఎందుకు అమ్ముతాడు క్రాంతి? ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంట్లు ఉంటారు, పార్లమెంట్లు ఉండి ఎవరికైతే పార్లమెంట్ అటువంటి మనం ఇక్కడ మాట్లాడద్దు, అది కరెక్ట్ కాదు.
డ్రగ్స్ గిట్ల ఏమన్నా ప్లాన్ చేస్తారా?
మనం ఎందుకు ఆ మాట మాట్లాడతాము? మనం ఆయన ఎందుకు అట్లా చేస్తాడు? అది కాదు, ఆయన పార్లమెంట్కి వెళ్ళేసి
అంటే ఇతర పార్టీలో ఉన్నప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులను తిట్టినప్పుడు, దూషించినప్పుడు, అదే నాయకులు కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పుడు మీరు ఎట్లా ఎంకరేజ్ చేస్తారు? వాళ్ళు తప్పులే చేయలేదు, వాళ్ళు కడిగిన ముత్యం అట్లాంటి వాళ్ళని ఎట్లా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు?
పార్టీకి ఈరోజు ఎవరైతే ప్రజలు ఆదరించేసి ఒక స్థానం ఇచ్చినారో అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలు కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఆలోచన సరళి కానీ, లేకపోతే వాళ్ళ యొక్క విధి విధానాలే కానీ ప్రజలు హర్షించే విధంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు పార్టీలో ఉంటే ప్రజలకు సేవ చేస్తారు. And at the same time గెలుస్తాయి. అంటే ఇవాళ మనకు విన్నింగ్ అన్నది మెయిన్ ఇంపార్టెంట్. అధికారం ఎలక్షన్స్ గెలవాలి, దానికి సమర్థులను ఎన్నుకోవాలి. దాంట్లో ఈయనకు సమర్థమైన నాయకుడు మన మీరు చెప్తున్న వ్యక్తి ఎవరైతున్నారో ఆయన అని చెప్పేసి భావించవచ్చు.
Okay right. అంటే గతంలో రాహుల్ సిప్లిగంజ్ మీద కూడా కొంచెం అంటే దగ్గర తీసుకొని revanth reddy గారు మాట్లాడారు, మేము అక్కనే చేర్చుకుంటామని చెప్పేసి మాట్లాడిండు కదా, ఎందుకు రాహుల్ను కూడా పక్కన పెట్టారు?
చెప్తున్నాను కదా, 117 స్థానాలలో 17కి 17 మందిని, మొత్తం 170 మందిని ఎంపీ టికెట్లు ఇచ్చి కొట్లాడించలేం కదా. ఎవరైతే అర్హతలు ఉన్నారో, ఎవరైతే గెలుస్తారో గెలుస్తారని భావించే వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు, ఖచ్చితంగా గెలిపించుకుంటారు, రేపు పార్లమెంట్కి పంపిస్తారు. అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి కాబట్టి అదేవిధంగా అన్ని రాష్ట్రాలలో ప్రతి నాయకుడు అదే చేస్తూ ఉన్నారు క్రాంతి.
ఓకే, ఇదే అంశం మీద మాట్లాడడానికి ఒకసారి bandla ganesh గారికి ఫోన్ చేద్దాము. బహుశా టికెట్ రాదన్న బాధలో ఉన్నట్టుండి కావచ్చు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు. ఫోన్ చేస్తే మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తప్పుడు కథనాలపై క్రిమినల్ కేసులు, కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో అసత్య వార్తలు, డబ్బులకు ఆశపడి ఫేక్ న్యూస్ల ప్రచారం, థంబ్నెయిల్స్ పెడుతూ ప్రజలను తప్పుదోవతో పాటు పార్టీని దెబ్బతీయాలన్న కుట్ర దుర్మార్గపు ధోరణిపై చర్యలు ప్రారంభించాం. BRS party working president KT Rama Rao గారు చెప్తున్నటువంటి అంశాలు. ప్రస్తుతం కొన్ని యూట్యూబ్ ఛానళ్లు చేస్తున్నటువంటి దుర్మార్గపూరిత కుట్రపూరిత చర్యలను చట్టబద్ధంగా ఎదుర్కొంటాం. వాటిని నిషేధించాలని యూట్యూబ్కు అధికారికంగా ఫిర్యాదు చేస్తాం. గతంలో మాపై అవాస్తవాలను ప్రచారం చేసినటువంటి మీడియా సంస్థలపై ఇప్పటికే చర్యలు ప్రారంభించాం. ఇకనైనా కుట్రపూరిత ధోరణిని మార్చుకోకపోతే గుణపాఠం తప్పదు అని చెప్పేసి కేటీ రామారావు గారు అంటా ఉన్నారు. దీన్ని మీరు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఏ విధంగా అపోజ్ చేస్తారు, లేకపోతే ప్రో చేస్తారా?
చేసుకోమని ఎవరద్దన్నారు? ఆయన చట్ట వ్యతిరేకంగా చేస్తానైతే లేదా చట్టపరంగానే చేస్తా అంటున్నాడు కదా. యూట్యూబ్ ఛానళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి, తప్పుడు తమ్మునేలు పెడతా ఉన్నాయి. అంటే తమ్మునేలు ఒకటి ఉంటుంది, లోపల పోయి చూసిన తర్వాత కంటెంట్ ఒకటి ఉంటుంది. దీనివల్ల పబ్లిక్ ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది అనేది కేటీఆర్ గారు అంటే IT శాఖ మంత్రి కాబట్టి ఆయనకున్న నాలెడ్జ్ బట్టి, ఆయనకున్న ఇంటలెక్చువల్ బ్రెయిన్ బట్టి ఏమంటాడంటే ఇటువంటి చేయడము నేరము, ఇటువంటి చేస్తే కనుక వీటి మీద చట్టపరంగా ఆయన చర్య తీసుకుంటాను అంటున్నాడే కానీ దౌర్జన్యంగా పోయి వాళ్ళ ఇల్లు వాళ్ళ కొడితే లేకపోతే ఆఫీసులు వాళ్ళ కొడితే అని అయితే అంటలేడు.
నాలెడ్జ్ తోటి చెప్పండి.
కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ నేను ఆయన మాట్లాడు కదా, ఎవరు మాట్లాడినా కూడా అటువంటి ఏమన్నా ఉంటే కనుక రాంగ్ మెసేజెస్కు పబ్లిక్ డెలివరీ చేసేది ఉంటే కనుక చర్య తీసుకుంటారు.
ఏకీభవిస్తూ ఉంటారు.
ఒకవేళ అదే దాంట్లో తమ్మునేలు సరిగ్గా ఉండి లోపల కరెక్ట్ ఉంటే కనుక యూట్యూబ్ ఏదైతే ఏజెన్సీస్ ఉంటాయో వాళ్ళు తప్పును తప్పుగా ఒప్పును ఒప్పుగా నిర్ధారించేసి IT శాఖ మంత్రికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. కాబట్టి చర్యలు తీసుకోవాలి తీసుకోవద్దు అనేది దాని గైడ్లైన్స్ ప్రకారంగా ఉంటుంది. క్రాంతి.
రైట్.
పట్నంలో ఉప్పరి పనికి పోవాడుతుందేమో హరీష్ రావు, ఎంతకాలం ఎంత పొలం నాటు పెట్టినాం? రైతు సుమలత చెప్తున్నటువంటి మాట, మాకున్న ఎకరం పొలం నాటు పెట్టినాం, ఉన్న కాడికి ఎండిపోయింది, బోర్లు వేస్తే పడలే, పైసలు దండుగైనాయి, తిండి గింజలు కరువు వచ్చింది హరీష్ రావు అన్నటువంటి అంశం. మరి త్రాగునీళ్ళన్నా వస్తున్నాయా అంటే సుమలత అంటున్నటువంటి అంశం ఏంటంటే అవి కూడా వస్తలేవు, ఇదివరకు పుల్లుగా వచ్చేవి, ఇప్పుడు తిప్పినా నల్ల పోసేది, ఎప్పుడు తిప్పినా నల్ల పోసేది, ఇప్పుడు గోళం కూడా నిండుతలేదు అని చెప్తా ఉన్నది. ఇది వరంగల్ జిల్లా వరంగల్ దగ్గర జనగామలో జరిగినటువంటి అంశం. ఇది హరీష్ రావు గారు నిన్న రైతులతో మాట్లాడుతుంది. ఇదంతా కూడా కాంగ్రెస్ వచ్చినాక కరువు వచ్చింది అని అన్నది కొంచెం ప్రాచుర్యంలో ఉన్నది. దీనిపైన మీరు ఏమంటారు?
నేనేమనేది ఏమి ఉండదు క్రాంతి, ఇగో
మీరు పేపర్ను చూడొద్దు, వార్తను చూడాలి.
పేపర్లు నాయకులకి, రాజకీయ నాయకులు, మీరు ఆ వార్త చదివినప్పుడే డౌట్ వచ్చింది ఏ పేపర్ అని చెప్పి అప్పుడే చూద్దాం అనుకున్నా, మళ్ళీ మీరు ఆపుతున్నారు. ఇంకో ఇది ఒకటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నమస్తే తెలంగాణలో వీళ్ళంతా పేడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చేసి వాళ్ళ ముందు పెట్టుకొని ప్రభుత్వం మీద ఎన్నికలకు ముందు దుమ్మొత్తి భూష లేలే వాళ్ళు చేసే హరీష్ రావు చేసే డ్రామాలు మనకి ఇప్పుడే కాదు, నాటి తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఆయనకు చేసిన డ్రామాలు మనకు కిరసనాయిలు పోసుకున్నాడు, అగ్గిపెట్టి దొరకలే హరీష్ రావుకు.
మీరు రైతులను పేడ్ ఆర్టిస్టులు అనడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
అటువంటి డ్రామాలు స్టంట్ లేయడం వల్ల హరీష్ రావు దిట్ట అన్నది మనకు అర్థమవుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడన్నా హరీష్ రావు గిట్ల చేయగట్టుకోగా మనం చూసినాం ఆ క్రాంతి అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏదైనా ఒక ఫోటో చూపించు, నువ్వు గూగుల్ అయితే చూపించు, గిట్ల చేయగట్టుకోగా ఎప్పుడైనా ఉన్నాడా రైతుల ముందు? రైతుల ముందు కాదు, ఎక్కడైనా చేతులు కట్టుకున్నాడు హరీష్ రావు? ఈ రోజు చేతులు కట్టుకొని ఎంత వినయంగా ఆయన ప్రదర్శిస్తా ఉన్నంటే అరొకరో ఒకటో రెండో చోట్ల అంటే వీళ్ళు ముందుకే వస్తారు, ముందు ముందు సెట్ రెడీ చేసి పెట్టేసుకుంటాడు. మాకు ఈ బాధలు చెప్పుకో, మా పేపర్ వాడు వస్తాడు, ఎవరు నమస్తే తెలంగాణ పేపర్ వస్తే ఫోటో కొడితే చేసేస్తే ప్రభుత్వం మీద దుమ్మెచ్చిపోయడానికి అని చెప్పేసి ఇవన్నీ డ్రామాలు ఆడతారు. వీటన్నిటిని మనం కూడా పబ్లిక్ కూడా చూడాలి, గమనించాలి. గమనించేసి ఏటిని స్వాగతించాలి, ఏటి మీద రియాక్ట్ కావాలి, రియాక్ట్ కావద్దు అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంటుంది.
సరే, వీళ్ళంటే మీరు అన్నట్టుగా పెయిడ్ ఆర్టిస్టులతో జరిగినటువంటి వ్యవహారం అని అనుకుందాం.
పేడ్ ఆర్టిస్టులు అని నేను అనను, వాళ్ళని అట్లా క్రియేట్ చేసి చిత్రీకరించేసి చేస్తా ఉన్న అంశాలు ఇవన్నీ గుర్తు.
సరే, రైట్. ఈ బక్క రైతును బలి పెడతారా? కాంగ్రెస్ 100 రోజుల పాలన 180 మంది రైతుల ఆత్మహత్య. ఇప్పుడు 180 మంది రైతుల ఆత్మహత్య కూడా పేడి కిందనే జరిగిందంటారు, ఎట్లా అంటారు?
ఈ యొక్క రైతులు నిజంగానే వాళ్ళ యొక్క పరిస్థితులను అంటే వాళ్ళ యొక్క పరిస్థితుల రీత్యా చనిపోయిన దానికి ఎట్లంటే కనుక ఆ ఒక్క ఇన్సిడెంట్ను ఆ కన్సర్న్ ఎంఆర్ఓ కానీ లేదంటే ఆర్డీఓ కానీ ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్ కలెక్టరే కానీ పోయేసి ఎంక్వైరీ చేసి వాళ్ళకు పంట నష్టం జరిగిందా, లేదంటే కనుక వాళ్ళకు నీళ్ళు అందక లేకపోతే వాళ్ళ పంటలు ఎండిపోయినాయా, లేదంటే కేవలం దీనివల్లే అంటే వాళ్ళకు కరెంటు లేక వాళ్ళు చనిపోయినారా అని కలెక్టర్ పోయేసి ఒకళ్ళు ఎంక్వైరీ చేసి దాన్ని నిర్ధారించేసి కనుక చేస్తే కేవలం ఇది ఒక ప్రభుత్వ యొక్క వైఫల్యమే అని అనిపిస్తే దాన్ని ప్రభుత్వ కుట్ర కింద బాధించవచ్చు, లేదంటే కనుక ప్రభుత్వ వైఫల్యము ప్రభుత్వ నిస్సహాయ స్థితిని అని చెప్పి చెల్లి చేసుకోవచ్చు. కానీ ఎవరైతే చనిపోయినారని చెప్పి ఒక వార్త కథనం వచ్చిందని చెప్పి దాన్ని పట్టుకొని దాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాలనడం మాత్రం తప్పు క్రాంతి.
ఓకే.